ఇప్పుడు ఎలక్షన్ ఉన్నాయి కదా, మామూలుగా ఏ పార్టీ వస్తే మీరు బాగుంటుంది అనుకుంటారు?
అన్ని రెండు పార్టీలు ఒకటే. ఈయన చేసింది ఏమి లేదు, ఆయన చేసింది ఏమి లేదు.
ఆ, ఎట్లా అని, ఎందుకని?
ఇప్పుడు ఆయనేమో టీఆర్ఎస్ ప్రతిపక్షంలో ఉంది, వచ్చినా కూడా ఏం చేస్తారు?
ఓకే.
ఇవి ఈయన అయితే ఏదన్నా చే చేసే అవకాశం ఉంది.
అంతే అంతే. ఆ.
అందు కాబట్టి ఇక గవర్నమెంట్ ఉన్న ఎమ్మెల్యే వస్తేనే కొద్దిగా ఏదైనా పనులు అవుతాయి.
ఉమ్. అయితే బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏమేం పనులు చేశారు మీకు ఇక్కడ సమస్యలు ప్రధానమైన అప్పుడు సమస్యలు ఉన్నప్పుడు కావచ్చు టెన్ ఇయర్స్లో?
అయితే ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత చేసింది ఏంటంటే రేషన్ కార్డులు ఇచ్చాడు రేవంత్ రెడ్డి.
ఓకే. ఉమ్.
రేషన్ కార్డులన్నీ ఏవో రెండు మూడు పనులు అయితే చేశాడు.
ఉమ్, ఉమ్.
అంతకుముందు అసలు రేషన్ కార్డులు కేసీఆర్ ఏమీ చేయలేదుగా,
ఏది ఈ డివిజన్లో కానీ ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో?
అసలు ఎక్కడ స్టేట్లోనే చేయలేదు కదా ఏది రేషన్ కార్డులది.
ఓకే.
కొత్తగా ఏది అప్లై చేసుకోవడానికి లేదు. ఇప్పుడు ఇతను వచ్చిన తర్వాత ఆరోగ్యశ్రీ అని రేషన్ కార్డు అని కొత్తగా అప్లై చేశారు, కొత్త వాళ్ళకి ఇచ్చారు.
ఉమ్.
కొన్ని అయితే నడిచింది, కొద్దిగా హడావిడి చేశాడు.
ఉమ్, ఉమ్.
ఏవో ఒకటి కొంచెం ఇంతకుముందు కన్నా కొద్దిగా చేశాడు.
ఉమ్. వీళ్ళు పెట్టిన పథకాలు వస్తూ ఉన్నాయా టైంకి?
వస్తానే ఉన్నాయి.
బీఆర్ఎస్ పెట్టిన పథకాలు అప్పుడు
ఎప్పుడు
వాళ్ళు ఉన్నప్పుడు బీఆర్ఎస్ పెట్టిన పథకాలు వచ్చేదా మొత్తం అవి పూర్తిగా ఏమన్నా?
అప్పుడు వచ్చే ఇప్పుడు ఇప్పుడు ఒక గవర్నమెంట్ చేసింది వీళ్ళు క్యాన్సిల్ చేసి వీళ్ళేం కొత్తగా పెట్టరు కదా, అవే వీళ్ళు కూడా చేస్తున్నారు. ఇంకా ఎగస్ట్రా కొన్ని చేశాడు.
ఆ, ఆ.
ఎప్పుడైనా సరే ఏ గవర్నమెంట్ అయినా సరే ఒక గవర్నమెంట్ చేసింది తీసేయరు, అవి కంటిన్యూగా నడుస్తుంటే కొత్తవి మళ్ళీ పెడుతుంటారు కొత్త వాళ్ళు వచ్చి.
ఉమ్, ఉమ్. ఉమ్. మీరేం కోరుకుంటారు మామూలుగా ఈ కాలనీ వాళ్ళు కానీ ఇప్పుడు నియోజకవర్గం మీద ప్రజలుగా?
ఇప్పుడు ఈ వెంకటగిరి ఉంది, ఈ వెంకటగిరిలో ఈ నాలా నీళ్లు జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ టెన్ దగ్గర నుంచి ఇక్కడ వరకు ఈ మురుగునీరు మొత్తం వస్తానే ఉంది.
ఆ, ఒకటే వైపు.
నేను ఇరవై సంవత్సరాల నుంచి ఇదే సెంటర్లో ఉన్నా, ఇరవై సంవత్సరాల నుంచి ఇదే ప్రాబ్లం.
ఆ. ఇరవై సంవత్సరాలు వేసిందా ఈ డ్రైనేజ్ వ్యవస్థ?
వాళ్ళు పీకింది లేదు, వీళ్ళు పీకింది లేదు, ఇట్నే ఉంది.
ఇరవై సంవత్సరాల డ్రైనేజ్ వ్యవస్థ ఇది. ఆ, ఆ.
ఎవరేం చేసింది ఏం లేదు.
అప్డేట్ చేయాలి లేటెస్ట్గా ఇప్పుడు కన్స్ట్రక్షన్ అప్డేట్ చేస్తే ఫ్లో బాగుంటుంది అది.
వాళ్ళు చేసుకోవాలి. ఇప్పుడు నా దృష్టికి ఉన్నది, నా ముందు ఉన్నది ప్రాబ్లం అది.
ఆ, ఆ, అవునవును
నాకు నాకు తెలియకుండా ఎన్ని ఉన్నాయో తెలియదు కదా ఎవరికి ఏమున్నాయో.
అవునవును అవును అవును.
కాబట్టి ఇక ఎవరు వచ్చినా అంతే చేస్తారు.
ఉమ్.
ఇక తప్పదు, ఎవరో ఒకళ్ళు ఎన్నుకోవాలి కాబట్టి గుడ్డలో మెల్లలాగా ఎవరికో ఒకళ్ళకి వేసుకోవటమే.
ఓకే.
ఏ పార్టీ గెలిచినా ఏముందండి, ఇప్పుడైతే ఇక్కడ గెలిచేది అంటుండ్రా, టగ్ ఆఫ్ వార్ ఉన్నది, ఎవరు గెలుస్తారో చెప్పలేము.
ఆ, ఆ. ఉమ్.
అది
మీరెవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
రూలింగ్ పార్టీ అయితేనే బాగుంటుందేమో అనిపిస్తుంది.
ఓకే, ఎందుకని అట్లా?
కొన్ని పనులు అవుతాయి కదా అందుగురించి.
బీఆర్ఎస్ ఉన్నప్పుడు పెట్టిన పథకాలు కానీ ఇప్పుడు కాంగ్రెస్ పెట్టిన పథకాలు కానీ ఆల్మోస్ట్ టూ ఇయర్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. అంటే ఏవి సక్కగా అమలు అవుతున్నాయా? వాళ్ళు పెట్టినా కానీ వీళ్ళు పెట్టినా కానీ
ఇప్పుడైతే కొన్ని బీఆర్ఎస్ ఇప్పుడు పథకాలు అమలు కావట్లేదు కొన్ని.
బీఆర్ఎస్.
బీఆర్ఎస్ పీరియడ్లో కొన్ని అయినాయి, ఇప్పుడు కావట్లేదు కొన్ని. రైతు బంధు కూడా అది రెగ్యులర్గా వస్తుందో రావట్లేదు.
సో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ హైడ్రా కానీ దాన్ని మంచిదంటారా?
హైడ్రా మంచిదే కొంచెం. ఈ ఏంటంటే లాంగ్ పీరియడ్లో తెలుస్తుంది దీన్ని రిజల్ట్.
ఓకే.
ఇప్పుడైతే కొంచెం బ్యాడ్నే ఉంది.
అంటే మున్సిపాలిటీ వాళ్ళకు వాళ్ళకి కనెక్షన్ చేసి వాళ్ళు వర్క్ చేస్తూ ఉన్నారు దాని మీద. డిజాస్టర్ రెస్పాన్స్ ఉన్న వీళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు వరదలు వచ్చినప్పుడు.
అవును అవును అవును.
సో ఇక్కడ మీకు ఏమున్నది ప్రధానమైన సమస్య?
ఇక్కడనా అక్కడ ఉన్నది చూడండి, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఆ కృష్ణా నది అయిపోయింది. అది కృష్ణా మొత్తం చాలా ప్రాబ్లమ్స్ వచ్చింది.
నదిలాగా అయిపోయింది డైరెక్ట్.
మొత్తం కన్స్ట్రక్షన్ అన్ని దగ్గర దగ్గర వేసి నాలా మొత్తం కబ్జా చేసేసారు. దానివల్ల అక్కడ ప్రాబ్లం అయింది.
అంటే కన్స్ట్రక్షన్ చేసేటప్పుడే వాళ్ళ దగ్గరికి చేశారా?
ఇప్పట్లో కాదు, అది ఎప్పుడో అయింది. ఇప్పుడు మొత్తం జామ్ అయిపోతుంది.
ఓకే.
వరద వచ్చినప్పుడల్లా ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ నుంచి అక్కడ పెద్ద మొగుడు నుంచి వస్తాయి అనుకో, ఎమ్మెల్యే ఎంపీ కాలనీ నుంచి అక్కడ కృష్ణానగర్ మెయిన్ రోడ్ వరకు ప్రాబ్లం అవుతుంది.
అవును.
దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. అక్కడ వ్యాపారాలు కూడా జరగట్లేదు ఆ కృష్ణానగర్లో.
షాప్లలోకి వచ్చేస్తాయి వాటర్.
షా షాపులకు వచ్చేస్తున్నాయి, ఇళ్ళకి వస్తున్నాయి. అది పెద్ద సమస్య, మెయిన్ సమస్య
అంటే దాదాపు ఎన్ని ఇయర్స్ అయ్యింది ఇది మన మోరీది కట్టి?
ఇదా. ఇది ఇది ఈ మధ్యలో చాలా అయింది.
అంటే అది కట్టి
అంతకుముందు కంటే ఇప్పుడు చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఓ ఫిఫ్టీన్ ఒక టెన్ ఇయర్స్ నుంచి వస్తుంది అనుకో సుమారుగా. ఈ మధ్యలో చాలా అయిపోయింది. అది
ఇప్పుడు ఈ కాంగ్రెస్ అభ్యర్థి కానీ ఇప్పుడు కొంతమంది బీఆర్ఎస్ అభ్యర్థి అయితే సెంటిమెంట్తో గెలబోతుండ్రు అని చెప్పేసి ఇట్లా వస్తా ఉన్నాయి రకరకాలు.
అది ఇప్పుడు ఏం చెప్పలేము, అది టై టగ్ ఆఫ్ వార్ ఉంది, ఇది ఏం చెప్పలేము.
ఓకే.
కాకపోతే ఛాన్సెస్ ఏంటంటే రూలింగ్ పార్టీ కాబట్టి మేబీ చెప్పలేము, గెలిస్తే గెలిచే ఛాన్సెస్ ఉంటాయి.
మీరు తిరుగుతా ఉన్నారు కదా లీడర్స్, మీతో మాట్లాడతారా? ఏమంటారు?
ఎవరైనా మాకు ఏమంటారు అంతే కదా, మేము వేస్తామంటే ఎవరికైనా వేస్తామంటారు.
మీరేం చెప్పి మీరు చెప్తే ఏమంటారు?
అది ఫిక్స్ అవుతుంది, ఎవరికి వేయాలో వాళ్ళకే వేస్తాం అంతే.
ఓకే.
అట్లా
అంటే మీ సమస్యల గురించి వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏమని ఇట్లా రియాక్షన్ చెప్తారు, ఏం ఏమని చెప్తారు?
వాళ్ళకి ఏదైనా మాకు ఏం చెప్తారు, చేస్తామంటారు. ఎవరైనా అంతే కదా. మాది రూలింగ్ పార్టీ ఉంది కాబట్టి చేస్తామంటారు. వాళ్ళు ఏంది, మాకు ఇంకోసారి ఛాన్స్ ఇవ్వి మేము కూడా చేస్తాం బీఆర్ఎస్ అంటారు. అది ఇంతకుముందు బీఆర్ఎస్ఏ ఉండే టూ టైమ్స్, అతను కొన్ని పనులు చేసిండు.
అవును.
ఇప్పుడు అతను చనిపోవడం వల్ల బై ఎలక్షన్స్ వస్తున్నాయి.
అదే. Thank you.
ఆలోచించలే.
ఎందుకని?
ఎందుకనంటే రెండు కూడా కాంపిటీషనే కదా!
ఓకే.
ఇద్దరు కూడా కాంపిటీషనే. నవీన్ అన్న ఏందో పాత మనిషి. ఇంతకుముందు కూడా ఎంఐఎంతోని నిలబడి ఓడిపోయిండు. మనకు తెలిసిన వాళ్ళే. ఇప్పుడు ఈ గోపీనాథ్ భార్య ఏమో కొత్త ఆమె. ఈమె పని మంచిగా చేస్తుందా, ఆమె పని మంచిగా చేస్తుందా తెలియదు. ఇప్పుడు ఉన్నది రెండు సంవత్సరాలు ఏమో ఉన్నది కదా, రెండు సంవత్సరాలు హాఫ్ ఉంది, త్రీ ఇయర్స్ ఉంటుంది.
ఇంకా త్రీ ఇయర్స్ ఉంది,
త్రీ ఇయర్స్లో నవీన్ అన్నకి వేస్తే నవీన్ అన్న మంచి పని చేస్తే వచ్చే కాలంలో ఆయననే వస్తాడు మళ్ళీ, ఓకే అవుతుంది.
మళ్ళీ ఓకే అవుతుంది.
లే గోపీనాథ్ మనకు మంచి చేసిండు, ఆయన వెళ్ళిపోయిండు, ఆయన ముఖం చూసి వాళ్ళ భార్యకి వేయాలని అది కూడా అర్థమవుతలేదు. ఎట్లా ఆలోచించాలో మైండ్ పని చేస్తలేదు. ఎయిటీన్ సోర్ట్స్ ఉన్నాయి, అప్పుడు దాకా చూసి ఆలోచించి ఎవరైనా అయితే వేయాలి కంపల్సరీ, అది మా హక్కే.
అదే అదే
ఏదైనా ఒకళ్ళకి వేస్తాం.
అయితే మరి గోపీనాథ్ ఉన్నప్పుడు ప్రధానంగా ఎటువంటి సమస్యలు తీర్చిండు మీకు?
మంచి చేసిండు, మంచి చేసిండు.
ఆ!
ఏమైనా పని ఉండని వస్తాడు ఆయన, ఎనీ టైంలో వస్తాడు.
తీస్తాడా? ఆ!
ఎనీ టైంలో ఎప్పుడు పిలిస్తే కూడా వస్తాడు.
హ్మ్.
వచ్చి చిన్నోళ్ళు పెద్దోళ్ళు అని కానీ వచ్చి మాట్లాడి పోతాడు ఆయన.
ఆ!
మంచిగా చేస్తాడు.
మీటింగ్ మామూలుగా మీటింగ్ అప్పుడు కాకుండా ఏమైనా సమస్య ఉన్నది వీడ వాళ్ళతో కలిసి పోతాడు.
వస్తాడు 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 ఏమన్నా కానీ మన బస్తీ విశేషాలు కానీ ఏమన్నా కానీ వస్తాడు, మాట్లాడతాడు, పోతాడు. మన ఏమైనా ప్రాబ్లం ఉంటే కూడా సాల్వ్ చేస్తాడు దానికి.
హ్మ్.
ఆయన ప్రాబ్లం ఏం లేదు, ఆయన మంచిగా ఉండే పాపం.
హ్మ్.
ఇప్పుడు ఎవరికి వేయాలో అది అర్థమవుతలేదు.
<chuckles> ఆ!
ఇద్దరు కూడా మన వాళ్ళే, ఇద్దరు కూడా మన వాళ్ళే, మన బస్తీ వాళ్ళే.
ఆ!
చూస్తాం ఎవరికి వేస్తాము, చూసి ఎవరికైనా వేయాలి.
అదే అదే. అయితే ఇప్పుడు తిరుగుతా ఉన్నారా లీడర్లు మీకు ఇక్కడ ఉన్న సమస్యల గురించి చెప్తా అంటే ఏమంటారు?
చెప్తారన్నా, ఈ పార్టీ అయినా వచ్చి చెప్తాడు, బీజేపీ అయినా వచ్చి చెప్తాడు, ఈయనైనా వచ్చి చెప్తాడు. కానీ మన చేతిలో ఉన్నది ఎవరు ఎట్లా చేయాలని మన చేతిలో ఉంటుంది.
ఆ! హ్మ్.
కాబట్టి చూడాలా ఎట్లా చేయాలా ఏమో చూడాలా.
పథకాల గురించి ఏం చెప్తారు? రేవంత్ రెడ్డి పెట్టిన పథకాలు ఆహ్, కంప్లీట్‌గా అమలవుతున్నాయా?
ఏడా అయినాయి సార్, ఒకటే రెండు అయినాయి మాకు, నాకైతే రెండు అయినాయి.
మీకు?
కరెంటు బిల్ ఒకటి మాఫ్ అయింది.
ఆ!
లేడీస్ అంటే ఎప్పుడో ఒకసారి బస్ ట్రావెల్కి వెళ్తారు అంతే, దానికన్నా ఇక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఏం రాలే, ఏం రాలే ఇంక ఇప్పుడు దాకా ఏం కాలేదు.
అంతే. హ్మ్.
ఈ రెండు అయితే గ్యాస్ కూడా కాలే, ఇప్పుడు దాకా ఏం కాలే గ్యాస్ది కూడా.
గ్యాస్ ఒకటి కూడా అమలు కాలేదు. హ్మ్.
మరి ముందు ఏం చేస్తారో తెలియదు, పెద్దవాళ్ళది ఏం మైండ్ ఉంది తెలియదు కదా వాళ్ళకి.
ఈ రేషన్ కార్డులు కొత్తయి ఏమన్నా కావాల్సిన వాళ్ళకి అప్లై చేస్తే వచ్చినాయా?
వచ్చినాయి కదా, వచ్చినాయి వచ్చినాయి కొత్తవి వచ్చినాయి, అప్లై చేసిన వాళ్ళు వచ్చినాయి.
ఆ! మీ కాంగ్రెస్ వచ్చినాక. హ్మ్.
పాత వాళ్ళకు ఏదో ఆపి ఉండే అవి వచ్చినాయి. మరి ఇల్లులు కూడా ఇచ్చినారు కదా ఎవరు Revanth రెడ్డి సార్, మరి ఏం చేస్తారో తెలియదు అది.
హ్మ్. హ్మ్. అప్లై చేసిర్రా ఇక్కడ రే ఇందిరమ్మ ఇల్లులు కొత్తయి?
కొంతమంది చేసినారు, వచ్చినాయి వాళ్ళకు, వచ్చినాయి వచ్చినాయి ఓ అయినాయి అయినాయి, అది దొరికినాయి, వెళ్ళిపోయినారు కూడా వాళ్ళు.
వచ్చినాయి కూడా. శాంక్షన్ అయినాయి. హ్మ్. హ్మ్. మామూలుగా ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ ప్రాబ్లమ్ ఉందని కొంతమంది చెప్తారు. ఇక్కడ కూడా మీకు మీ ఏరియా మీ సైడ్ కూడా ప్రాబ్లమ్ ఉందా?
ఉంది కదా, కొన్న ఉంది కదా, ఈ కృష్ణనగర్ సి బ్లాక్లో ఫుల్ ఉంది వాటర్ది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడ వాన వస్తే పోలేం, ఆడ పోలేం, ఆడ టూ వీలర్ కూడా పోలేరు, ఫోర్ ఫోర్ వీలర్ కూడా పోలేరు.
పోలేము. హ్మ్. ఇప్పుడు ఆ మెట్రో ఉన్న లైన్ కూడా జామ్ అయిపోతుంది.
జామ్ అయిపోతుంది మొత్తం, కింద నుంచి జామ్ అవుతుంది, పైనుంచి అయితే మెట్రో వెళ్ళిపోతుంది, కింద నుంచి మొత్తం జామ్. ఈ చిన్న వర్షాలకి ఏం కావు, ఈ గల్లీలు మొత్తం బ్లాక్, పోలేము అసలు.
మెయిన్ రోడ్ చేంజ్ చేయాలి. ఈ గలీల్లో కూడా ప్రాబ్లమే.
పోవాలంటే వర్షం ఆగాల, టూ అవర్స్ తర్వాతనే పోవాలి అంతే, దానికన్నా ముందు పోలేము.
అంతే. హ్మ్.